నమస్కారం, V2 news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ ని చూద్దాం. srikalahasti లో కొనసాగుతున్న భక్తుల రద్దీ. సోమవారం నేపథ్యంలో స్వామి అమ్మవార్ల దర్శనానికి బారులు తీరిన భక్తులు. srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న పాదయాత్ర కార్యక్రమాలు. రేణిగుంటలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి. 17 దొంగతనాల కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసిన srikalahasti వన్ టౌన్ పోలీసులు. ముత్యాలమ్మ గుడి వీధిలో జరిగిన చోరీ కేసును ఛేదించిన పోలీసులు. 2021 జనవరి 1వ తారీఖు నుంచి టోల్ ప్లాజాల వద్ద సరికొత్త నిబంధనలు. అన్ని 4 చక్రాల వాహనాలకు ఇకపైన ఫాస్ట్ ట్యాగ్ తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎదురు కాల్పుల్లో chittoor జిల్లాకు చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డి వీరమరణం. ఐరాల మండలం రెడ్డివారిపల్లిలో అలుముకున్న విషాద ఛాయలు. srikalahasti ఆలయంలో ఈ రోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. శనివారం నుంచి మొదలైన భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం వరకు 1765 రాహుకేతు పూజలు జరిగాయి. 3500 మందికి పైగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం నుంచి భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకు భక్తులు ఆలయానికి విశేష సంఖ్యలో విచ్చేశారు. ఉదయం రాహుకాలం సమయంలో ఎక్కువ మంది రాహుకేతు పూజలు చేయించుకున్నారు. దీనివల్ల మధ్యాహ్నం 1 గంట సమయానికి 1765 రాహుకేతు పూజలు జరిగాయి. 3500 మందికి పైగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. మధ్యాహ్నం తర్వాత రాహుకేతు పూజలు కొంతమేర తగ్గాయి. శనివారం 5486 మంది భక్తులు ఆలయానికి రాగా 2145 రాహుకేతు పూజలు జరిగాయి. ఆదివారం 6239 మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకోగా 2384 రాహుకేతు పూజలు జరిగాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రజా సంకల్ప యాత్ర సందర్భంగా చేపట్టిన కార్యక్రమాలు srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి ఈ రోజు మండల కేంద్రమైన రేణిగుంటలో పాదయాత్ర చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర 3 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా srikalahasti నియోజకవర్గంలో కూడా రోజుకొక ప్రాంతంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పార్టీ నాయకులు. ఈ రోజు మండల కేంద్రమైన రేణిగుంటలో జరిగిన పాదయాత్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పాంచాలీనగర్, వడ్డిమిట్ట, వేణుగోపాలపురం ప్రాంతాల్లో పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. మేళ తాళాలతో ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా పాదయాత్ర చేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యే సతీమణికి మహిళలు హారతులు ఇచ్చి నీరాజనం పట్టారు. రాష్ట్రంలోని పారిశుద్ధ్య కార్మికులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల 12వ తేదీన చెలో గుంటూరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో Srikalahasti లో కూడా గోడపత్రికల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మున్సిపాలిటీల్లోని పారిశుద్ధ్య విభాగాల్లో పనిచేస్తున్న అందరినీ క్రమబద్ధం చేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. ఈ నెల 12వ తేదీన జరగనున్న చెలో గుంటూరు కార్యక్రమం సందర్భంగా ఈ రోజు Srikalahasti లో పోస్టర్ల ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా సంఘం నాయకులు వెంకటేష్, హరినాథ్, కొండమ్మ సమస్యల గురించి ప్రస్తావించారు. పెండింగ్లో ఉన్న వేతనాల్ని, అలవెన్సుల్ని చెల్లించాలని, కార్మికులకు పని భద్రత కల్పించాలని, పీఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 26,000గా ఇవ్వాలని, పారిశుద్ధ్య కార్మికుల్ని సచివాలయాలకు అప్పగించడాన్ని మానుకోవాలని, జీపీఎఫ్ ఖాతాలను ప్రారంభించాలని, ఆరోగ్య కార్డులను వెంటనే మంజూరు చేయాలని, సిపిఎస్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. డిమాండ్లను పరిష్కరించే వరకు పోరాటం చేస్తామని, 12వ తేదీన గుంటూరులో జరిగే కార్యక్రమాల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తామని తెలిపారు కార్మిక సంఘం నాయకులు. 17 దొంగతనం కేసుల్లో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని srikalahasti 1 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నుంచి వెండి ఆభరణాలు, నగదు, సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత నెల 29వ తేదీన srikalahasti పట్టణంలోని ముత్యాలమ్మ గుడి వీధిలో 2 చోట్ల చోరీలు జరిగాయి. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 1 టౌన్ సీఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు ఏపీ సీడ్స్ కూడలిలో వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఒక వ్యక్తి పోలీసులను చూసి వాహనంలో పారిపోతూ ఉండగా వెంటాడి పట్టుకున్నారు పోలీసులు. అతడి నుంచి 667 గ్రాముల వెండి ఆభరణాలు, 8,000 రూపాయల నగదు, సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. పట్టణంలోని ముత్యాలమ్మ గుడి వీధికి చెందిన బాలాజీ అదే వీధిలో ఉన్న ఒక చిల్లర దుకాణంలో మరో ఇంటిలో చోరీ చేసినట్లు అంగీకరించడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. బాలాజీపై వివిధ ప్రాంతాల్లో 15 కేసులు నమోదయ్యాయని సీఐ నాగార్జున రెడ్డి తెలిపారు.
గత సెప్టెంబర్ 9వ తారీఖున కోర్టు దగ్గర ఉన్నటువంటి ఒక బంకులో డబ్బులు మరియు ఇతర సరుకులు కూడా దొంగతనం చేయడం జరిగింది. తర్వాత అదే 10 రోజుల తర్వాత ఎంజీ స్ట్రీట్లోనే ఇంకొక వ్యక్తి ఇంట్లో బీరువాలో జొరబడేసేసి వెండి వస్తువులు 670 గ్రాములు సుమారుగా వస్తువులు దొంగతనం చేయడం జరిగింది. వీటిని విచారిస్తే ఇతను పాత నేరస్తుడు, సుమారుగా 15 కేసులకు పైగా ఇతని మీద నమోదై ఉన్నాయి.
ఏర్పేడు మండలం చింతలపాలెం మరాఠీపురంలో ఈ రోజు మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. గత 3 నెలలుగా భూ వివాదం జరుగుతుంది. స్థానికుల భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రయత్నిస్తున్నారు. భూ వివాదం కారణంగా ఏర్పేడు మండలం చింతలపాలెం మరాఠీపురంలో ఈ రోజు ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. భూముల్ని ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు వారికి సంబంధించిన మనుషులు ట్రాక్టర్లతో దున్నడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా షికారీలు వారిని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా రెండు వర్గాల మధ్య వాదులాట తీవ్ర స్థాయిలో జరిగింది. ట్రాక్టర్లను భూముల్లోకి రానివ్వకుండా షికారీలు అభ్యంతరం తెలిపారు. అయినా దౌర్జన్యంగా భూమిలోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా షికారీలు ఆవేదనకు గురయ్యారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టా భూముల్ని సాగు చేసుకుంటున్నామని, రియల్ ఎస్టేట్ వ్యాపారులు దౌర్జన్యంగా భూముల్ని ఆక్రమించుకున్నారని వాపోయారు. బాబు అనే వ్యక్తిని హత్య చేశారని, దీనిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు ఫిర్యాదు చేశామని, 15 రోజుల్లో వివాదంపై విచారణ జరిపిస్తామని హామీ ఇచ్చారని, అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారులు దౌర్జన్యాల్ని చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. పోలీసులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం అందించినా సంఘటనా స్థలానికి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు షికారీలు. కరోనా వైరస్ కారణంగా దెబ్బతిన్న రంగాల్లో ఆతిథ్య రంగాన్ని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో పర్యాటక రంగం దెబ్బతింది. భారతదేశంలోనూ ఎన్నడూ లేని విధంగా టూరిజం నష్టాల బాట పట్టింది. గత నెల రోజులుగా వైరస్ ఉధృతి కాస్త తగ్గడంతో తిరిగి పర్యాటకాన్ని ఊపు తెచ్చే పనిలో పడింది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మొన్నటికి మొన్న సీప్లేన్ సేవల్ని గుజరాత్లో ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం తర్వాత దేశవ్యాప్తంగా 14 చోట్ల సీప్లేన్ సేవల్ని అందుబాటులోకి తీసుకొని రావడానికి ఏర్పాట్లను చేస్తోంది. తాజాగా గుజరాత్లో రోఫాక్స్ ఫెరీ ఓడ ప్రయాణ సేవల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. గుజరాత్ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని న్యూఢిల్లీ నుంచి ఆన్లైన్ ద్వారా ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోదీ. గుజరాత్లోని సూరత్, సౌరాష్ట్ర మధ్య ఓడ ప్రయాణం సేవల్ని ప్రారంభిస్తున్నామని, ఈ సేవల వల్ల ఇరు ప్రాంతాల ప్రజల కల సాకారం అయిందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. రోడ్డుపై వాహనాలు నడుపుతున్న వాహనదారులు అలర్ట్. ప్రమాదాల్ని అరికట్టడమే ప్రధాన లక్ష్యంగా జనవరి 1వ తేదీ నుంచి టోల్ గేట్ల వద్ద సరికొత్త నిబంధనలను అందుబాటులోకి తీసుకొని రానుంది ప్రభుత్వం. ఈ మేరకు నూతన రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ తాజాగా ఉత్తర్వులను వెలువరించింది. 2021 జనవరి 1 నుంచి వాహనదారులకు కొత్త నిబంధనలను అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎలక్ట్రానిక్ విధానంలో టోల్ వసూళ్లను మరింతగా పెంచే చర్యల్లో భాగంగా అన్ని 4 వీలర్లకు ఫాస్ట్ ట్యాగ్ ని తప్పనిసరి చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. గతంలో మినహాయింపు పొందిన పాత వాహనాలు తప్పనిసరిగా ఫాస్ట్ ట్యాగ్ తీసుకోవాల్సిందే.
కేంద్రం 1989 నాటి మోటార్ వాహన చట్టంలో మార్పులు చేస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. 2017 డిసెంబర్ 1 కంటే ముందు కొనుగోలు చేసిన వాహనాలకు ఈ నిబంధనలను వర్తించనున్నాయి. టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్ ని నియంత్రించాలనే లక్ష్యంతో ఫాస్టాగ్ విధానాన్ని కేంద్రం 2017 నుంచి అమలు చేస్తోంది. 2019 అక్టోబర్లో దేశవ్యాప్తంగా ఫాస్టాగ్ అమలును తప్పనిసరి చేసింది. ఈ క్రమంలో ద్విచక్ర, మూడు చక్రాల వాహనాలతో పాటు పాత వాహనాలకు ఫాస్టాగ్ నుంచి మినహాయింపు ఇచ్చింది. అయితే తాజా ఉత్తర్వులతో వచ్చే ఏడాది నుంచి అన్ని 4 చక్రాల వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరైంది. ట్రాన్స్పోర్ట్ వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికేట్ రెన్యువల్ చేయించాలంటే ఫాస్టాగ్ తప్పనిసరి అని తాజా నిబంధనలో పేర్కొన్నారు. అలాగే థర్డ్ పార్టీ బీమా తీసుకోవాలన్నా ఫాస్టాగ్ తీసుకోవాలన్నా నిబంధనను వచ్చే ఏడాది ఏప్రిల్ 1 నుంచి అమలు చేయనున్నారు. కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు సీనియర్ దౌత్య అధికారి యశ్వర్ధన్ కుమార్ సిన్హా. భారత సమాచార కమిషనర్ నియామకాల ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. సమాచార కమిషనర్గా భారత ప్రభుత్వం అంతర్జాతీయ సంబంధాలు చూస్తున్న సీనియర్ అధికారి యశ్వర్ధన్ కుమార్ సిన్హాను సహ కమిషనర్లుగా పాత్రికేయుడు ఉదయ్ మహుర్కర్, కార్మిక శాఖ మాజీ కార్యదర్శి హీరాలాల్ సమారియా, కాగ్ మాజీ అధికారి సరోజ్ పున్హానీలను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులను ఇచ్చింది. ఈ మేరకు సమాచార కమిషనర్ల చేత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర ప్రభుత్వ అధికారులు, మంత్రులు పాల్గొన్నారు. తాజాగా ముగ్గురు కమిషనర్లను సమాచార శాఖలో నియమించడంతో మొత్తం కమిషనర్ల సంఖ్య 7కి చేరింది. ఉగ్రవాదుల కాల్పుల్లో ఇద్దరు తెలుగు జవాన్లు వీరమరణం పొందారు. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ కోమనపల్లికి చెందిన మహేష్, chittoor జిల్లా ఐరాల మండలం రెడ్డివారిపల్లెకి చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డి దేశం కోసం ప్రాణాలను అర్పించారు. ఈ నేపథ్యంలో chittoor జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉగ్ర మూకల దాడిలో మరణించిన chittoor జిల్లాలోని రెడ్డివారిపల్లెకు చెందిన వ్యక్తి 18 ఏళ్లుగా మద్రాస్ రెజిమెంట్లో సైనికుడుగా పనిచేస్తున్న ప్రవీణ్ కు భార్య రజిత, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే జిల్లాలోని ఐరాల మండలం రెడ్డివారిపల్లి కన్నీరు మున్నీరయ్యింది. tirupati పద్మావతి నగర్లో దారుణం చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఓ ఆటో డ్రైవర్ 8 ఏళ్ల బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. ఈ దుర్మార్గాన్ని పసిగట్టిన చిన్నారి కేకలు వేయడంతో స్థానికులు దుండగుడిని పట్టుకొని దేహశుద్ధి చేశారు. మహిళల భద్రతకు భరోసా కల్పించడానికి ప్రభుత్వం ఎన్ని గట్టి చర్యలు తీసుకుంటూ కొత్త చట్టాలు తెస్తున్నా కొందరు దుర్మార్గుల్లో మాత్రం మార్పు రావడం లేదు. తమ కామ వాంఛలకు అభంశుభం తెలియని చిన్నారులను బలి చేస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభంలో మదనపల్లిలో ఓ చిన్నారిని అత్యాచారం చేసి అత్యంత పాశవికంగా హత్య చేసిన ఘటనలాగే నిన్న tirupati లో ఓ దుర్మార్గం చోటు చేసుకుంది. అయితే చిన్నారి అరుపులతో స్థానికులు వెంటనే అప్రమత్తం అవ్వడంతో చిన్నపాటి గాయాలతో బాలికను కాపాడగలిగారు. tirupati పద్మావతి నగర్లో ఓ 8 ఏళ్ల బాలిక ఇంటి బయట ఆడుకుంటూ ఉంది. సరిగ్గా ఇదే సమయానికి ఆటో డ్రైవర్ మున్నా అటుగా వచ్చాడు. బాలికని దగ్గరలోని బాత్రూంలోకి తీసుకుని వెళ్లి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ దారుణాన్ని భరించలేని బాలిక గట్టిగా అరవడంతో స్థానికులు అక్కడికి చేరుకొని మున్నాకి దేహశుద్ధి చేశారు. మహిళలు అయితే దుండగుడిని చెట్టుకు కట్టివేసి బుద్ధి చెప్పారు. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిందితుడు మున్నాని పోలీసులు స్వాధీనం చేసుకుని కేసును విచారిస్తున్నారు. తిరుమల శ్రీవారి సన్నిధిలో ఓ కిడ్నాప్ ఉదంతం కలకలం సృష్టించింది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన ఓ కుటుంబం శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చింది. ఈ క్రమంలోనే తమ కుటుంబ సభ్యుడు కిడ్నాప్కి గురయ్యాడు అని పోలీసులను ఆశ్రయించడంతో గంటల వ్యవధిలోనే స్పందించిన తిరుమల పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకి చెందిన హనుమంతరావు కుటుంబం నిన్న శ్రీవారి దర్శనార్థం తిరుమల వచ్చారు. కరోనా వైరస్ కారణంగా దర్శనాలు ఆగిపోవడంతో ఆన్లైన్ టికెట్ పొంది తమ మొక్కులు తీర్చుకోవడానికి హనుమంతరావు కుటుంబం తిరుమల చేరుకున్నారు. ఎస్పీటీలో అద్దె గదులు పొందిన వీరు నిన్న శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ క్రమంలోనే ఆలయం నుంచి కాటేజీకి వచ్చినప్పటి నుంచి హనుమంతరావు కనిపించలేదు. దీంతో కాసేపటి తర్వాత వారి కుటుంబ సభ్యులు హనుమంతరావు కిడ్నాప్కి గురైనట్లు పోలీసులను ఆశ్రయించారు. దీనిపై వెంటనే స్పందించిన తిరుమల 2 టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించారు. ఆధునిక టెక్నాలజీని వాడుకొని గంటల వ్యవధిలోనే సంఘటనలను ఛేదించారు. నిందితులతో పాటు కిడ్నాప్కి గురైన హనుమంతరావును తిరుమలకు తీసుకుని వచ్చి కేసు పూర్వాపరాల్ని విచారణ చేస్తున్నారు. ప్రపంచ పెద్దన్నగా వ్యవహరించే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అమెరికాలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రట్ పార్టీ అభ్యర్థి జో బైడెన్ గెలుపొందారు. పెన్సిల్వేనియాలో తుది ఫలితం ప్రకటించడంతో జో బైడెన్ గెలిచినట్లు అధికారికంగా ప్రకటించారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన జో బైడెన్కి మొత్తం 284 ఎలక్ట్రోల్ ఓట్లు వచ్చాయి. దీంతో 46వ అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ ఎన్నికయ్యారు. అమెరికా ఉపాధ్యక్షురాలుగా కమలా హారిస్ ఎన్నికయ్యారు. అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఎన్నికైన తొలి మహిళగా, తొలి నల్ల జాతీయురాలిగా, తొలి ఆసియన్ అమెరికన్గా, తొలి ప్రవాస భారతీయురాలుగా పలు అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు ఆమె. కమలా హారిస్కి భారత్తో అనుబంధం ఉంది. ఈమె తల్లి స్వగ్రామం తమిళనాడులోని తులసేంద్రపురం. అమెరికాలో ఎన్నికలు జరిగేటప్పుడు కూడా కమల్ హారిస్ గెలవాలని తమిళనాడులో ప్రత్యేక పూజలు చేశారు. తాజాగా ఫలితాలు వెలువడి ఉపాధ్యక్షురాలుగా కమల్ హారిస్ నియమితులు అవ్వడంతో ఆమె స్వగ్రామంలో సంబరాలు చేసుకుంటున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti లో కొనసాగుతున్న భక్తుల రద్దీ. సోమవారం నేపథ్యంలో స్వామి అమ్మవార్ల దర్శనానికి బారులు తీరిన భక్తులు.
Srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న పాదయాత్ర కార్యక్రమాలు. రేణిగుంటలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి. 17 దొంగతనాల కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసిన srikalahasti వన్ టౌన్ పోలీసులు. ముత్యాలమ్మ గుడి వీధిలో జరిగిన చోరీ కేసును ఛేదించిన పోలీసులు. 2021 జనవరి 1వ తారీఖు నుంచి టోల్ ప్లాజాల వద్ద సరికొత్త నిబంధనలు. అన్ని 4 చక్రాల వాహనాలకు ఇకపైన ఫాస్ట్ ట్యాగ్ తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎదురు కాల్పుల్లో chittoor జిల్లాకు చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డి వీరమరణం. ఐరాల మండలం రెడ్డివారిపల్లిలో అలుముకున్న విషాద ఛాయలు. ఇంతటితో V2 news సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.